హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి పల్లీలతో అయితే పన్నీర్ తయారు చేసుకుందామండి. చాలా కొత్తగా చాలా చాలా బాగుంటుంది, చాలా వెరైటీగా ఇంట్లో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు దాకా పల్లీలను అయితే తీసుకున్నానండి. వాటిని నీట్గా ఒకటి రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నాను. ఓవర్ నైట్ అయితే నీళ్లు పోసేసుకుని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. చూడండి, నాకు చక్కగా ఈ విధంగా అయితే నానిపోయాయి పల్లీలు. ఇలా నానిపోయిన ఇలా చక్కగా నానిన పల్లీలను ఇలా చేతితో క్రష్ చేయగానే దాని మీద ఉన్న పొట్టు అయితే ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈజీగా రిమూవ్ చేసుకున్న పొట్టునైతే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక పాత్రలోకి అయితే పోసేసుకోవాలి. అందులోకి సగం లెమన్ అయితే లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ టేబుల్ స్పూన్ పెద్ద టేబుల్ స్పూన్ దాకా తేనెనైతే యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టి పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా కుక్ చేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఇలా చిక్కగా అయిపోతుంది పల్లీల మిశ్రమం వచ్చేసి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ లేదా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడి ఉడికించి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని అయితే ఆ ప్లేట్లోకి వేసేసుకొని ఒక రెండు మూడు గంటల సేపు అయితే ఆరనివ్వాలి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చక్కగా పన్నీర్ పన్నీర్ అయితే రెడీ అయిపోయిందని చక్కగా అయితే కట్ చేసుకోవడమే. చక్కగా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, నాకైతే పన్నీర్ అయితే పల్లీల పన్నీర్ అయితే ఈ విధంగా వచ్చింది. ఎన్నో మంచి హెల్త్ బెనిఫిట్స్ దాగి ఉన్న పల్లీలతో మనం ఎంతో కొత్త స్పెషల్గా ఇలా పన్నీర్ అయితే చేసుకున్నానండి. చాలా వెరైటీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ దాగి ఉన్న పల్లీలతో అయితే ఇలా ఈజీగా పన్నీర్ అయితే తయారు చేసుకోవచ్చండి.
పల్లీలను మిక్సీ పట్టిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కానీ ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోండి. మీకు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా పన్నీర్ అయితే కుదురుతుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పల్లీల పన్నీర్ ముక్కలను అయితే ఒకటొకటిగా ఆయిల్ లేకైతే వేయించుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలండి. చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అంతేనండి. ఈ యూస్ఫుల్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.